ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మన నవదుర్గాదేవి మందిరమున అమ్మవారికి కవచములు వేములపల్లి జగదీశ్వర ప్రసాద్ జ్యోతిర్మయి గారి దంపతులు మన అమ్మవారికి కవచములు యాభై వేలు విలువ చేసే కవచములు అమ్మవారికి సమర్పించి ఉన్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి మన మందిర కమిటీ తరఫు నుంచి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతున్నది. అందరూ కూడా ఇలాగే అధిక సంఖ్యలో అమ్మవారికి వస్తు రూపేణా కానీ ధన రూపేణా కానీ సహాయ సహకారాలు అందించి మన మందిర అభివృద్ధికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.